జై టీడీపీ, జై అమరన్న, జై అమరన్న, జై అమరన్న, జై అమరన్న.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమర సైకిల్ గుర్తుకే జై తెలుగుదేశం, జై జనసేన.
జై అమరన్న, జై అమరన్న, జై అమరన్న. మన ఓటు, మన ఓటు, మన ఓటు గెలిపిద్దాం.
తెలుగుదేశం పార్టీలోకి వస్తున్న ముని వెంకటప్ప గారు, సుగుణమ్మ గారు, రూప గారు, లోకేశ్వరి గారు, సురేంద్ర గారు, సురేంద్ర, గంగా, సురేంద్ర, గంగాధర్, హరీష్, గోపాల్, గోపాల్, భరత్, బాలాజీ, చెంగప్ప. అమరన్న గారి నాయకత్వం కింద మేమందరం కలిసి సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. జై తెలుగుదేశం.
గ్రామంలో ఈరోజు చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం.
ఆది నుంచి కూడా ఈ గ్రామ పంచాయతీ కానీ ఈ గ్రామాలు కానీ తెలుగుదేశం పార్టీకి ఆదరించి అభిమానించినటువంటి గ్రామాలే. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా గంగవరంలో మంచి మెజారిటీ గ్రామ పంచాయతీ నుంచి ఇస్తా ఉన్నటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ, మళ్ళీ మీరందరూ కూడా అదే రకమైనటువంటి దీంట్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయండి. తప్పనిసరిగా నేను మీకు అందరికీ కూడా అందుబాటులో ఉంటా. మీకు ఉన్నటువంటి గ్రామ సమస్యలు కానీ వ్యక్తిగత కార్యక్రమాలు కానీ వాటన్నింటినీ పూర్తి చేసి ఇవ్వడానికి తప్పనిసరిగా నేను చేసిస్తానని చెప్పి సందర్భంగా మీ అందరికి తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ముఖ్యంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏం చేయబోతా ఉన్నామనే దానిపైన కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఏదైతే పెన్షన్లకు సంబంధించి 3,000 నుంచి 4,000 రూపాయలు పెన్షన్లు పెంచడం జరుగుతుంది. 4,000 కూడా మొదటి ఎన్నికలు అయిపోయిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ పెన్షన్ ఈ 3 నెలల్లో 1,000 రూపాయలు, నెలకు 1,000 రూపాయలతో కూడా కలిపి 7,000 రూపాయలు ఒకేసారి పెన్షన్ దారికి అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. అదేవిధంగా మహిళలందరికీ కూడా ఉచితంగా బస్ సౌకర్యం తీసుకోబోతా ఉన్నాం. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నాం. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా 50 సంవత్సరాల పైబడితే వాళ్ళందరికీ కూడా పెన్షన్ సౌకర్యం వచ్చే విధంగా కూడా రేపు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాన్ని కూడా కొనసాగిస్తా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా రైతాంగం కోసం కూడా డ్రిప్ ఇరిగేషన్ పైన 90% సబ్సిడీతో వాళ్ళ డ్రిప్ ఇరిగేషన్ పరికరాలన్నీ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకోవడమే కాకుండా రైతులందరికీ పెట్టుబడి నిధి కింద, రైతు పెట్టుబడి నిధి కింద ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు వాళ్ళకి అందించే కార్యక్రమాన్ని కూడా రేపు తీసుకోబోతా ఉన్నాం. మరి అదేవిధంగా మహిళలకు గతంలో అయితే విద్యా దీవెన కింద గతంలో ఒక బిడ్డకే డబ్బులు ఇచ్చేవాళ్ళు చదువుకునేటువంటి బిడ్డలకు. రేపు ఎంతమంది బిడ్డలు ఉన్నా అంతమందికి కూడా 15,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా కొత్త ప్రభుత్వంలో దానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ముఖ్యంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్, దాని గురించి మీకు అంత అవగాహన ఉండాలి. ఈ రోజు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేటువంటి కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టం ద్వారా మన భూమి హక్కులు మనకే లేకుండా పోయేటువంటి ప్రమాదం ఉంది. ఆ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మీరు పత్రికల్లో రోజు చదువుతూ ఉంటారు. ఆ కార్యక్రమాన్ని అన్నింటినీ కూడా దానివల్ల మన తాతల ముత్తాతలు సంపాదించినటువంటి భూముల పైన ఈ రోజు ఎవరూ అజమాయిషీ చేయడం, రేపు మనము జ్యుడిషియల్ గా అంటే కోర్టులకు, సబ్ కోర్టుకు, మున్సిపల్ కోర్టుకు వెళ్ళేటువంటి అవకాశం లేకుండా అధికారులే దానిపైన తుది నిర్ణయం చేసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. దాన్ని కూడా రేపు అధికారం వచ్చిన తర్వాత దాన్ని కూడా వెంటనే రద్దు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా కొత్త ప్రభుత్వం తీసుకోబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ప్రతి మహిళకు కూడా నెలకు 1500 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కొత్త ప్రభుత్వంలో శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఇంకొక పక్క అందరినీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని కుటుంబాలని బీమా కింద తీసుకొచ్చి ఎక్కడైనా ఎవరికైనా ఆరోగ్యపరంగా కానీ సడన్ గా ఏదైనా ఇబ్బంది జరిగితే 25 లక్షల వరకు వాళ్లకు ఉచితంగా వైద్య సౌకర్యం ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా తీసుకోబోతా ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం ఏం చేయబోతా ఉన్నాం అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీ వద్దనే దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఇది ప్రజల్లోకి, మరి ముఖ్యంగా మహిళలకు, మరి ముఖ్యంగా ముస్లిం వృద్ధులకు అందరికీ కూడా ఏం చేయబోతా ఉన్నామనేటువంటి విషయాన్ని వాళ్ళకి తీసుకెళ్లి వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయమని చెప్పి మీరందరూ కూడా ఖచ్చితంగా వాళ్లకు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికల్లో నాకు శాసనసభకు సైకిల్ గుర్తుపైన, అదేవిధంగా పార్లమెంటుకు దగ్గుమల్లి ప్రసాదరావు గారికి కూడా సైకిల్ గుర్తుపైన 2 ఓట్లు కూడా సైకిల్ కు వేయమని చెప్పి మీరు ఓటర్లందరినీ కూడా కలిసి వాళ్ళని అభ్యర్థించమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేసుకుంటూ, ఈ వారం రోజులు దయచేసి మీరందరూ కూడా ఈ యొక్క నా విజయానికి కానీ తెలుగుదేశం పార్టీ విజయానికి కానీ అందరూ కూడా ముందుండి కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.